వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వచ్చినటువంటి వివాదానికి సంబంధించి కోర్టులో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి ప్రధానికి రాసినటువంటి లేఖలో కూడా చాలా చాకచక్యంగా వ్యవహరిస్తోంది. రాష్ట్రంలో టీడీపీని డిఫెండ్ చేస్తోంది. బట్ కేంద్రానికి వచ్చేటప్పటికి కూడా గత పాలక మండలిలో బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. సో అందరి మీద విచారణ జరిపించాలనేటువంటి రీతిలో అర్థం వచ్చే విధంగా అధినేత జగన్ రాశారా, లేకపోతే ఇక్కడున్నటువంటి ప్రభుత్వం మా మీద నిందలు వేస్తోంది, దీనికి సంబంధించి న్యాయపరమైనటువంటి విచారణ జరిపించాలని ఒక మాట. ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అని అన్నారు కానీ ఎక్కడా కూడా ఆ అంశాన్ని బయట ప్రస్తావించడం కానీ, ప్రధానమంత్రి గారు రాసినటువంటి లేఖలో కానీ, లేకపోతే వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్లో కానీ పర్టికులర్గా ఎందుకు మెన్షన్ చేయలేదు? నిజంగా తప్పు చేసి ఉంటే భయపడుతున్నారు కాబట్టి, సో తప్పు చేయకపోతే అది మెన్షన్ చేసి ఉండొచ్చు కదా అనేటువంటి కొన్ని కామెంట్స్ రకరకాలైనటువంటి వాటికి మొత్తం మీద ఏం చెప్తారు మీరు?
మురళి గారు, Swatantra TV ప్రేక్షకులకి అలాగే ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మురళి గారు, జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖ కంటే ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఏమని? సిబిఐ ఎంక్వైరీ కానీ, రిటైర్డ్ జడ్జితో కానీ, అదే సిట్టింగ్ జడ్జితో కానీ ఎంక్వైరీ చేయించమని చెప్పి క్లియర్గా ఒక పిల్ వేయడం జరిగింది. అది రేపు బుధవారం దీనికి వస్తుందండి. అప్పుడు దాని మీద ఏ నిర్ణయం తీసుకుంటారో కోర్టు వారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేఖలో ప్రస్తావించలేదు అని చెప్పడం అనేది ఆల్రెడీ మనం కోర్టులో కేసేసి ఉన్నాం కాబట్టి కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో కేంద్ర ప్రభుత్వమైనా లేదా రాష్ట్ర ప్రభుత్వమైనా వేచి చూడాల్సిన సమయం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు కూడా ఏం చెప్తారు, లేఖ ఇచ్చిన కోర్టులో ఉంది కదా ఇష్యూ అని చెప్పే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయాన్ని క్లియర్గా ఆ లేఖలో మెన్షన్ చేయలేదు. మీరు ఇంకో క్వశ్చన్ అడగడం జరిగింది, బీజేపీ వాళ్ళు కూడా ఇందులో ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పి. బీజేపీ వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు అంటే ఆ రోజున టీటీడీ బోర్డు మెంబర్స్గా కొంతమంది యూనియన్ మినిస్టర్స్ సిఫార్సుల మేరకు అందులో వేయడం జరిగింది. వాళ్ళు కూడా ఉన్నప్పుడు ఇటువంటి ఎందుకు జరుగుద్ది, వాళ్ళందరూ కూడా ఎందుకంటే హిందూ ధర్మాన్ని వాటన్నిటిని కూడా బీజేపీ వారు ఎక్కువగా తర్కించి తర్కించి చూస్తారు కాబట్టి ఎటువంటి తప్పు కూడా జరగలేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉద్దేశం తప్ప బీజేపీ వాళ్ళని కూడా ఇందులో లాగుదామనో లేకపోతే ఇంకోటో కాదండి. వాళ్ళందరూ కూడా ఉన్నారు, వాళ్ళు హిందూ ధర్మాన్ని చాలా చక్కగా పాటిస్తూ ఉంటారు, వాళ్ళందరూ కూడా క్లియర్గా దాని మీద అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అనే ఒక విషయాన్ని తెలియజేయడం కోసం ఆ వర్డ్ని మెన్షన్ చేయడం జరిగింది. ఇంకోటి, ఈ రోజున క్లియర్గా భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రమాణం చేశారు, నేను కానీ నా కుటుంబం కానీ తప్పు చేసి ఉంటే సర్వనాశనం అయిపోద్దని చెప్పి. సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అలాగే ఖచ్చితంగా మా పార్టీ తరఫున ఏ తప్పు చేయలేదు అనే ధైర్యం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారైనా, సుబ్బారెడ్డి గారైనా, భూమన కరుణాకర్ రెడ్డి గారైనా ముందుకు వచ్చి ఈ విధంగా చెప్పడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తప్పు మేము చేసి ఉంటే ఆ రోజునే, ఎందుకంటే జూలై
అంటే ఒక విమర్శ వచ్చినప్పుడు రమేష్ గారు ఒక్క నిమిషం, ఒక విమర్శ వచ్చినప్పుడు పార్టీలో ఉండేటువంటి నేతలు కానీ పార్టీ అధినేతలు కానీ రియాక్ట్ అయ్యేటువంటి రీతిలోనే వైసీపీ రియాక్ట్ అయింది అనేటువంటి మాట. బట్ ప్రజల్లోకి లడ్డూ కల్తీ అయింది, గత ప్రభుత్వంలో క్వాలిటీ లేదని కానీ, లేకపోతే దీనికి సంబంధించి మాజీ ప్రధాన అర్చకులు వారు కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడటం, రకరకాల వాళ్ళు విమర్శలు చేయటం, ఇవన్నీ బయటకు వచ్చి మాట్లాడినప్పుడు దానికి సంబంధించి నివృత్తి చేసుకునే విధంగా ఇమీడియట్గా, సరే న్యాయపరమైనటువంటి ప్రక్రియ నడుస్తోంది, అది పక్కన పెట్టేద్దాం. సో దీనికి సంబంధించి ఇమ్మీడియట్గా భక్తులు అంటే ప్రమాణాలు చేసినంత మాత్రాన, లేకపోతే సుప్రీంకోర్టు తలుపు తట్టినంత మాత్రాన, ప్రధానికి జగన్మోహన్ రెడ్డి లేఖ రాసినంత మాత్రాన ఇమ్మీడియట్గా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండటం కానీ, లేకపోతే వారు గతంలో తిన్నటువంటి ప్రసాదానికి సంబంధించి ఇప్పుడు తిరుమలకు వెళ్ళి ఇప్పుడు తింటున్నటువంటి ప్రసాదానికి సంబంధించి ఆందోళనకు గురి కావద్దు అని భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం ఎక్కడా జరగలేదనేటువంటి విమర్శ, ఆ దిశగా ఎందుకు ఆలోచించకూడదు?
ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారండి, క్లియర్గా ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో నియమించబడిన టీటీడీ బోర్డు ద్వారా జరిగిన తప్పు అని చెప్పి క్లియర్గా మా మీద తోసేస్తున్నాడు ఆయన. ఎందుకంటే ఆ రోజున నిజంగా ఏఆర్ ఫుడ్స్కి 2019 నుంచి 2024 జూన్ 4 వరకు కూడా ఏఆర్ ఫుడ్స్ నుంచి ఒక్క గ్రాము నెయ్యి కూడా టీటీడీకి వెళ్ళలేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఆయన ఆ కాంట్రాక్ట్ మీ హయాంలోనే ఇచ్చారు కదా అంటారు. నిజంగా ఆ కాంట్రాక్ట్ ఇచ్చింది మే నెలలో వచ్చింది. వాళ్ళ కాంట్రాక్ట్ మే 15వ తారీఖున వచ్చింది. మే 15వ తారీఖున ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో టీటీడీ బోర్డు అయినా రాష్ట్రంలో ఉన్న అన్ని సంస్థలైనా సరే ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటాయి.
టీటీడీ అంటే టీటీడీ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి టీటీడీ అని చెప్తూనే ఉంటారు.
నిజం స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ అయినా సరే సార్, టీటీడీ బోర్డు మెంబర్స్ యొక్క లెటర్స్ అన్నీ కూడా ఎలా చేయొద్దు అని చెప్పి ఆపివేయడం జరిగింది.
అది ఎలక్షన్ పరిధిలోకి వెళ్తుంది.
మరి స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థనే ఎలక్షన్ కమిషన్ మరి ఆ విధంగా ఎందుకు ఆర్డర్ చేసిందంటారు? టీటీడీ బోర్డు మెంబర్స్ లెటర్స్ కానీ చైర్మన్ లెటర్స్ కానీ భక్తులకి ఎటువంటి లెటర్స్ ఇవ్వద్దు అని చెప్పి
అంటే సిఫార్సు లెటర్లు రమేష్ గారు ఒక్క నిమిషం, ఇక్కడ భక్తులకు కానీ లేకపోతే సామాన్య ప్రజానికి కానీ అందరికీ అర్థమవ్వాల్సినటువంటి విషయం ఏంటంటే దానికి కూడా ఎన్నికల కమిషన్ కూడా పరిమితులు కొంతవరకు ఉంటాయి. ఇప్పుడు లడ్డు ప్రసాదానికి సంబంధించి నెయ్యి మ్యాండేటరీ డెఫినెట్గా ఉండాలి, దానికి పిలవాలి, దానికి సంబంధించి బిడ్ అనేది నిర్వహించాలి, ఖచ్చితంగా కూడా టన్నుల కొద్దీ నెయ్యి వాడాలి కాబట్టి మ్యాండేటరీ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఎలా ఉంటుంది కదా, అది కూడా ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఏ విధంగా ఉంటుంది అది?
మేము చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చెబుతున్న అబద్ధాల గురించి చెబుతున్నాం తప్ప ఇప్పుడు ఆ ప్రాసెస్ తప్పు, ఆ ప్రాసెస్ ఎలక్షన్ కమిషన్కి ఆపాదించాలనే ఉద్దేశంతో మేము చెప్పట్లేదండి. ఇప్పుడు బిడ్ జరిగింది, L1గా ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తారు తప్ప 324 రూపాయలకో 390 రూపాయలకో నెయ్యి రావడం అంటారండి. 2014-19 మధ్య అదే నందిని కంపెనీ వాళ్ళ నెయ్యిని L2గా వస్తే కుదరదని చెప్పి మహారాష్ట్ర వాళ్ళది గోవింద్ మిల్క్ ప్రొడక్ట్స్ వాళ్ళది తీసుకోవడం జరిగింది అదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో. మరి ఆ రోజున కూడా 270 రూపాయలకే నెయ్యి తీసుకున్నారు. మరి ఆ రోజున కూడా కల్తీ జరిగిందంటారా? యాక్చువల్గా మీకు ఇంకో విషయం, ఇంత డిబేట్లు జరుగుతున్నాయి కానీ సార్ 2015 నవంబర్ 29వ తారీఖున హెచ్ఎంటీవీలో కల్తీ జరిగిందని చెప్పి ఒక కథనం వచ్చిందండి. ఇది టీటీడీలో కల్తీ జరిగింది, దాని మీద ఎంక్వైరీ విజయవాడలో ఆ కల్తీ వ్యాపారులను కూడా పట్టుకోవడం జరిగిందని చెప్పి హెచ్ఎంటీవీలో వచ్చిందండి. అలాగే 15 ఫిబ్రవరి 2014లో కూడా.
అది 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 ఆ సమయంలో వచ్చింది, నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆ సమయంలో వచ్చింది tirupati laddu అని ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రమేష్ గారు, ఒక్క నిమిషం, let me complete.
కానీ మురళి గారు ఒక్క నిమిషం, ఈ ఒక్క మాట చెప్పిన తర్వాత మీరు చెప్పండి.
ఈ సందర్భంగా వచ్చింది ఏంటి అని అంటే అప్పుడు అంటే ఒకసారి క్లియర్గా మీరు కూడా పరీక్షించి చూడండి. తిరుపతి లడ్డూలు అంటే తిరుమలకు సంబంధించిన లడ్డూలు అని చెప్పి నకిలీ లడ్డూల్ని ప్యాక్ చేసి విక్రయిస్తున్నటువంటి ముఠా అరెస్ట్ అనేటువంటి వార్త కూడా వచ్చింది, నాకు బాగా గుర్తున్నటువంటి అంశం. దానికి మించి ఇంకా ఏదైనా ఉంటే ఉండి ఉండొచ్చేమో, లేకపోతే క్వాలిటీ తగ్గిందని కానీ లేకపోతే ఇతరత్ర మాట్లాడదాం. ఒక నిమిషం, ఒక